దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం ధ్యానిందాము. మార్కు సువార్త 8వ అధ్యాయం 2వ వచనం. జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమీ లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను. నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములో మూర్ఛపోవుదురు. వారిలో కొందరు దూరము నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పెను. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు మనందరితో మాట్లాడుచున్న మాటలు, ఆయన శరీరధారిగా ఉన్న దినాలలో వాక్యం అందించుటకు ఒక మైదానములో వేలాది మంది ప్రజలు వచ్చారు. పరలోకపు రాజ్య సంగతులను ఆయన బోధిస్తూ ఉన్నారు. ఆయన బోధిస్తూ ఉంటే కాలము సమయము గుర్తించలేకపోయారు. అంటే ఎంత శ్రేష్టముగా ఆయన మాటలు ఉన్నాయి, ఎంత రుచికరముగా ఉన్నాయి, ఎంత ఆదరించేలాగా మాటలు ఉన్నాయో మనం ఇక్కడ గ్రహించాలి. యేసయ్య మాట్లాడుతూ ఉండగా వారందరూ కూడా వింటూనే ఉన్నారు. అలాగ 3 దినాలు అయిపోయినాయి, పగలు రాత్రి 3 దినాలు అయిపోయినాయి. అయితే ప్రియులారా, ఆయన మూడవ దినములో శిష్యులను పిలిచి వారితో అంటూ ఉన్నాడు ఆయన, జనులు నేటికి 3 దినములు అయినాయి, వారు భోజనము చేయకుండా వెళితే మార్గమధ్యములో వారు మూర్ఛపోతారు, పడిపోతారని ఆయన వారి మీద కనికరపడినట్లు లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మానవుని పట్ల ఆయన బాధ్యత, ఆయన ప్రేమ ఎంత గొప్పది ఇక్కడ వ్రాయబడింది. ఆయన మార్గమును చూపించడమే కాకుండా వారి బాగోగులు ఆయన ఎరిగి ఉన్నాడు, వారి ఆకలిని ఆయన చూస్తూ ఉన్నాడు. ఇలాంటి దేవుడి లోకములు ఎక్కడైనా ఉన్నారా? ఆలోచన చేయండి. వారిని ఖాళీగా పంపేయటం ఆయనకి ఇష్టం లేదు. ఆత్మీయమైన ఆహారముతో శరీరాహారమును కూడా వారికి ఇవ్వాలని ఆయన ఆశపడ్డాడు. మరి అంత అరణ్యములో అన్ని వేల మందికి భోజనం ఎలా వస్తుందండి? ఆలోచన చేయండి. అక్కడున్న వ్యక్తి ఎవరు? సృష్టికర్త, మానవ రూపములున్న మహాదేవుడు. గనుక ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదండి. గనుక ఆయన జనులను కూర్చోబెట్టి వారు తెచ్చిన రొట్లు ప్రార్థన చేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారందరికీ కూడా పంచినప్పుడు ఏమండి, కొన్ని గంపలు మిగిలిపోయాయి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన మీద ఎంత బాధ్యత కలిగి ఉన్నాడే, మనము దేవుని విషయంలో ఎంత బాధ్యత కలిగి ఉంటున్నాము. ఏమండి, మనము దేవుని దగ్గరికి వెళ్ళి ప్రతీది అడుగుతాం కదండి, అది మన స్వార్థము కాదంటారా? చాలామంది భక్తి చేస్తారు కానండి, భయం ఉండదు, బాధ్యత ఉండదండి. గనుక వారి జీవితాలు కార్యాలు ఏమంటే అతి తక్కువగా జరుగుతూ ఉంటాయి.
మనము దేవుని విషయంలో బాధ్యతగా ఉంటే బాధ్యత కలిగిన దేవుడు మన సంతతిని దీవిస్తానని ద్వితీయోపదేశ కాండంలో ఆయన మాట్లాడుతూ వస్తున్నారు. కాబట్టి దేవుని పిల్లలారా ఆలోచించండి. దేవుడిచ్చిన ఈ గొప్ప జీవితాన్ని ఆయనకు సమర్పించుకునేలాగున మనము భక్తి చేయాలని, దేవుని కొరకు బ్రతకాలని కోరుకుంటే ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకై స్తోత్రములు. నాయన, నీవు చెప్పిన ప్రతి మాట విన్ని నాయన నీ కొరకు జీవిస్తానని తీర్మానము చేసుకునే వేలాది మంది ప్రజలకు నాయన ఆహారం పెట్టడానికి కనికరపడ్డావు నాయన. అవును, నువ్వు కనికరము గల దేవుడు నాయన, మా మీద కనికరపడుతున్నావు తండ్రి. ఇంకా నువ్వు బాధ్యత కలిగి బ్రతికే వారిగా మీ మహాకృప మాకు తోడుగుంచండి. ఎవరి కష్టముల బాధలు ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.